రియాలిటీ అండ్ ఫార్మింగ్ వారు ప్రీమియం మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ శ్రీమాత్రే నమ మా ఛానల్ ని కాస్త సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు కూడా కాస్త షేర్ చేయండి ఈ రోజు మనం కొత్త ఒక విషయాన్ని మనం తెలుసుకోవద్దాం అంటే ఇది వరకు కూడా చా తెలిసి మనం గ్రంథాల్లోనూ అన్నింటిలోనూ తెలుసుకుంటాం కానీ ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇది మీకు చాలా ఉపయోగపడే ఒక ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో తెలుసుకోవలసిన ఒక ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అంటే ఈ నవగ్రహాలకి మనం చేస్తాం కదా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయచ శుక్ర సనిభ్యస్స రాహవైక్యత ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా ఈ తొమ్మిది గ్రహాలు ఎవరు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు వాళ్ళ నక్షత్రాలు ఏంటి వాళ్ళ యొక్క రాశి ఏంటి వాళ్ళ వర్ణం ఏంటి వాళ్ళ వాహనం ఏంటి వాళ్ళకి ఇచ్చే నివేద్యం ఏంటి వారికి అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి వాటి గురించి మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఆదిత్యుడు సూర్యుడు మొదటి మొదటివాడు సూర్యుడుగా చెప్పచ్చు ఇతను కశ్యపుని యొక్క కుమారుడు సూర్యుడు భార్య అదితి అందుకే ఆదిత్యుడు అని పిలుస్తూ ఉంటాడు అనమాట సప్తాశ్వాలతో ఉన్న రథం అతని యొక్క వాహనం సప్తాశ్వాలు ఏడు చక్రాలకు ప్రతీకలు మూలాధారం స్వాధిష్టానం మణిపూరకం అనాహతం విశుద్ధి అగ్నచక్రం సహస్రారం వీటన్నిటికీ అధిపతిగా ఆయన కూర్చుంటారు దీని ద్వారా ఎలా ఉంటుందంటే వివాహ పరిబంధన దోషం పుత్రదోషం పుత్ర పరిబంధన దోషం విద్యా పరిబంధన దోషం ఉద్యోగ పరిబంధన దోషం సూర్యదోషం మొదలైన దోషాలతో బాధపడేవారు సూర్యుని పూజించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు సింహరాశికి అధిష్టాన దేవతలు సూర్యుడు నవగ్రహాల్లో మధ్యస్థానం ఆదిత్యుడిది అధిదేవత అగ్ని ప్రత్యధి దేవత దేవేంద్రుడు ఆదిత్యుడు ఎరుపు వర్ణంలో ఉంటాడు ఇష్టమైనటువంటి ధాన్యం గోధుమ పుష్పం తామర వస్త్రం ఎర్రని రంగుగల వస్త్రము జాతిరాయి కెంపు నైవేద్యం పెట్టేది గోధుమలు చక్కెర పొంగలి ఆదివారం నాడు విశేషమైనటువంటి పవర్తో కూడినటువంటి యొక్క సూర్య భగవాని కలవండి ఇవన్నీ తెలుసుకున్నామా తెలియట్లేదా తెలియదు రోజు లేచి మనకు ప్రత్యక్ష దైవంగా కనబడుతున్నట్టు ఆ సూర్య భగవానుడికి ఎదురుగుండా పోయి నిలబడి దండం పెట్టండి ఆయన దేవుడిగా పూజించండి ఇంకా మీకు సైన్స్ పరంగా చెప్తున్నాం మీకు డి విటమిన్ లేదా శరీరంలో ఏ లోపం ఉన్నా ఆ సూర్యరశ్మి తగలడం వల్ల అది కూడా ఎప్పుడు బాలార్క ఉదయించే సూర్యుడు మన శరీరంలో తగిలితే మన శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలన్నీ తొలగి చెమట రూపంలో బయటకు వచ్చి ఆరోగ్యవంతులుగా ఉంటారట విజయం ఇంత అద్భుతమైనటువంటి ఈ నవగ్రహ విశేషాలను తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటున్నాం తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి విజయవస్తువు శ్రీమాత్రే నమ ఈరోజు ప్రేక్షక మిత్రులందరికీ ఒక అద్భుతమైనటువంటి అతి శక్తివంతమైనటువంటి ఒక వస్తువుతో నేను ముందుకు వస్తున్నాను ఈరోజు అందరి నోట్లో ఎక్కడ చూసినా కరుంగాలీమాల మాల కరుంగాళి బ్రేస్లెట్ దీని గురించి మాట్లాడుతున్నారు ఈ కరంగాళి అంటే ఏంటి మనం ఇదివరకు మనం దసరాలో విషయం చెప్పాం కదా పాండవులు అందరూ కూడాను వారు వనవాసానికి వెళ్ళేటప్పుడు ఆ జమ్మి చెట్టు కిందనే వారి యొక్క ఆభరణాలు వస్త్రాలన్నీ పెట్టి వెళ్ళారట అది కాపాడుతుంది దాని పవర్ అంతా కూడా అందులోనే ఉంటుంది ఆ జమ్మి చెట్టే కరుంగాలిగా తొంభై సంవత్సరాలు ఉన్నటువంటి జమ్మి చెట్టు బరువుతో కింద ఆ తొంభై సంవత్సరాలు దాటిందంటే నూట నలభై సంవత్సరాలకి అది కరుంగాలిగా పరివర్తన చెందుతుంది మనం అరటి బోధ చూస్తాం చూసారా మిడిల్ ఆఫ్ ద స్టెమ్స్ ఉంటుంది చూసారా దాన్ని కట్ చేసి మనం తింటే కిడ్నీ ప్రాబ్లం ఎంత తిరుగుతుంటారా అలాగే ఈ యొక్క జమ్మి చెట్టు యొక్క మొ లోపల ఉన్నటువంటి కాండమే ఇలా నలుపుగా మారి కరుంగాలిగా మారుతుంది ఆ కరంగాళి మాల ఏం చేస్తుంది ఇది ఏం చేస్తుంది అంటే అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తుంది ఫస్ట్ మన యొక్క చక్రాస్ అన్నిటినీ కూడా యాక్టివేట్ చేస్తుంది మన నరాల్లో ఉన్నటువంటి బ్లాక్స్ అంతా కూడా క్లియర్ చేస్తుంది ఫస్ట్ ఆరోగ్యవంతంగా అన్ని రకాలైనటువంటి ఆరోగ్యవంతంగా క్లియర్ అవుతుంది అంగారకుని యొక్క అధిపతిగా ఉంటుంది ఈ కరుంగాలి మాల ధరించడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి మనకు ఆరోగ్యం వచ్చిందంటే ఐశ్వర్యం వచ్చినట్టే కదా అంత అద్భుతంగా ఉంటుంది సమాజంలో ఏ విధమైనటువంటి నరదృష్టి నలుపు అంటే బ్లాక్ చుక్క పెడతారు కదా మన పిల్లల ఈ నలుపుగా ఉన్నటువంటి ఇది వేసుకోగానే గ్రహ దోషం పోతుంది ఫస్ట్ నర దృష్టి దృష్టి ద్వారానే అన్ని పోతుంది కదా అలాంటి కరుంగాళి మాల ఎలా ఎవరెవరు వాడారంటే అప్పటి కాలంలో దేవాలయాలకి దాల గాను సిప్ అంతా కూడా కరంగాలి మాలతోనే ఉండేది చాలా విగ్రహాలంతా కూడాను కరంగాళితో చేసేవాళ్ళు అప్పట్లో ఇవన్నీ చేయడం వల్ల తాకడం వల్ల ఆ పూజారి గారు తలుపు తెరిచి దాన్ని ముట్టుకుని వెళ్ళిపోయి తాకి తీర్థప్రసాదంగానే అనుగ్రహంగా ఇచ్చేటప్పుడు అలా ఇచ్చే తీర్థంతో ఆరోగ్యవంతులుగా ఉంటారట పూర్వకాలంలో రాజు కోట్ల ధాలమందిరాలు తలుపులు సింహాసనాలు పడకలంతా కూడాను కరంగాళిలోనే ఉంటుంది అంత అద్భుతమైన కరంగాళికి చాలా శక్తి అందులో ఉన్నటువంటి వైబ్రేట్ ఉంటుందని అంటారు సరే దీన్ని ఎవరెవరు ధరించాలి అని అంటే అన్నీ రంగం వారు ధరించవచ్చు స్త్రీ పురుషులంతా కూడాను ధరించవచ్చు దీనికి ఏ దోషం లేదు దీనికి ఒకటేమంటే ఇది తీసుకునేటప్పుడు మాంసాహారము ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తే బాగుంటుంది ఇది ఉష్ణాన్ని పెంచుతుంది కాబట్టి పడుకునేటప్పుడు ఇప్పేస్తే బాగుంటుంది ఉష్ణం పెంచుతుంది అంతే ఇది చాలా ఉంటుంది కానీ లోపల ఉన్న చక్రాస్ యాక్టివేట్ అయ్యి ఆరోగ్యం బాగుంటే మనం ఐశ్వర్యంగా కూడా బాగుంటాం కదా చాలా అద్భుతం ఏదో ఒక రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఒక దేవాలయంలో తయారైంది కాదు ఇది పూర్వకాలంలో ఇది వెస్టర్న్ ఘాట్లోనే ఎక్కువ ఉంటుంది ఇంకొక రకంగా చెప్పాలంటే ప్రతి పల్లెటూరులో చూడండి ఒక జమ్మి చెట్టు ఉంటుంది అది పురాతనమైతే అది కరుంగాళిగా మారుతుంది అంత అద్భుతమైనటువంటి కరుంగాళి మాలడం మన యొక్క సద్గురు జ్యోతిషాలయం నుంచి మనము అందిస్తున్నాం ఇందులో సిక్స్ ఎంఎం ఉంటుంది ఎయిట్ ఎంఎం ఉంటుంది టెన్ ఎంఎం ఉంటుంది ఇప్పుడు నేను ధరించింది టెన్ ఎంఎం మాల అనుకోండి ఇది కొంచెం లాగా ఉంటుంది ఈ యొక్క మాలను సైజ్ తేడానే కానీ అనుగ్రహం పవర్ అంతా ఒకటే ఇందులో ఏ విధమైనటువంటి ఇది లేదు సిక్స్ ఎంఎం ఆడవాళ్ళను చిన్న పిల్లలు వేసుకోవచ్చు ఎయిట్ ఎంఎం మగవాళ్ళు అందరూ వేసుకోవచ్చు రెగ్యులర్గా వేసుకునే సైజ్ ఎయిట్ మగ మగవాళ్ళు వేసుకునేది టెన్ ఎంఎం కొంచెం ఇంకా కొంచెం గ్రాండ్గా ఉండాలనుకున్న వాళ్ళు పూజారులు లేకపోతే ఇంకన్నా ఇంకాసిన వాళ్ళు అలా వేసుకోవడమే ఉంటుంది సరే దీన్ని వేసుకునేటప్పుడు మంగళవారం మంగళవారం వేసుకుంటే చాలా మంచిది ఆల్రెడీ మన యొక్క సంస్థ నుంచి అద్భుతమైనటువంటి యొక్క కరుంగాలి మాలను సర్టిఫికేటెడ్గా బాగా గుర్తుపెట్టుకుని మనం సర్టిఫికేటెడ్గా ఇది ఎయిట్ ఎంఎం అనుకోండి చక్కగా ఎయిట్ ఎంఎం మాలను అందిస్తున్నాం దీనికి ల్యాబ్ టెస్ట్ చేసి ఇది అసలు ఇది కరంగాళియా కాదా ఇది ఒరిజినల్ కాదా అని చెప్పి సర్టిఫికేషన్ చేసి ప్యూరిఫై ఎలా ఉంది దీన్ని తెలుసుకొని దీనికి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మరి దీన్ని అందిస్తున్నాం మనం ఇది తర్వాత సిక్స్ ఎంఎం మాల అని కూడా చెప్పచ్చు ఎంఎం మాల ఈ ఎంఎం మాల వచ్చేసి స్త్రీలందరూ ధరించవచ్చు చిన్న పిల్లలందరూ కూడా ధరించేటట్టుగా ఉంటుంది ఇప్పుడు ఇది టెన్ ఎంఎం మాల్ చెప్పాం ఇందులోనే బ్రేస్లెట్స్ నాకు మాల అక్కర్లేదండి నేను బ్రేస్లెట్ వేసుకోవాలనుకున్న వాళ్ళకి సిక్స్ ఎంఎం బ్రాస్లెట్ అనమాట ఇది తర్వాత ఇది ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్గా కూడా ఉంటుంది ఇది ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్ అని ఉంటుంది తర్వాత ఈ కరుంగాళిలో అద్భుతమైనటువంటి గణపతి ఎంత అద్భుతంగా చూడండి గణపతి ఈ గణపతి చాలా అద్భుతమైనటువంటి గణపతి ఉన్నారు మన దగ్గర తర్వాత మహాలక్ష్మి అమ్మవారు ఈ కరంగాళిలో మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు ఈ మహాలక్ష్మి అమ్మవారు చాలా అద్భుతమైనటువంటి అమ్మవారుగా మనకు ఉన్నారు తర్వాత వారాహి ఈ కరంగాళిలో వారాహి అమ్మవారు ఈ వారాహి అమ్మవారు కూడా ఈ కరంగాళిలో ఉన్నారు ఇవన్నీ కూడా ల్యాబ్ టెస్ట్ చేసి ఉండి సెకండ్ ఇంకా ఈ కరంగాలిలో వేల్ అంటారు చూస్తారు మన కారులో పెట్టుకోవడానికో లేదా ఇంటిలో పూజా మందిరంలో పెట్టుకోవడానికో ఇది వేల్ అంటారనమాట ఇది శూలం ఈ కరంగాలి శూలం ఈ కరంగాళి శూలం కూడా ఇంట్లోనూ అట్లనూ పెట్టుకోవచ్చు తర్వాత ఇదే కరంగాలి వేల్ కారులో పెట్టుకోవడానికి చిన్నదిగాను చిన్న శూలంగాను మన దగ్గర అందుబాటులో ఉంటుంది ఇది హైదరాబాద్లో మనకు అందుబాటులో విత్ ఇన్ వన్ అవర్ టూ అవర్స్లో వాళ్ళకి ఇంటికి పంపించేయడం జరుగుతుంది అదే హైదరాబాద్ చోట బయట అవుట్ ఆఫ్ తెలంగాణ అవుట్ ఆఫ్ ఇదంటే మూడు వర్కింగ్ డేస్లో మీకు చేతికి వచ్చేస్తుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని కావలసిన వాళ్ళందరూ కూడా కింద కనబడుతున్నటువంటి నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్ కానీ చేశారంటే ఇంత అద్భుతమైనటువంటి కరంగాలిమాల కరంగాళిమాల పొందడం అనేది ఒక అద్భుతం మనకు రాసి పెట్టి ఉంటేనే మన ఇంటికి వస్తుందని కూడా చెప్పొచ్చు ఇందులో ఒరిజినాలిటీని చూడాలి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ప్యూర్ ల్యాబ్ టెస్ట్తో పూజ చేసింది మీరు హాయిగా మీ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టేసుకొని వేసేసుకోండి ఈ కరంగాళి మాలా ధరించిన వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను విజయవస్తువు